పక్క అయ్యుండొచ్చు అని చెప్పేసి వారు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఒకసారి మన గోపిశెట్టి భరతుడు గారితో మాట్లాడదాం. భరతుడు గారు, ఇప్పుడు ఇంతకుముందే హనీఫ్ అబ్బాసీ అనేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి రైల్వే శాఖ మంత్రి ఆయన, సో ఆయన మాట్లాడారు, మా దగ్గర నూట ముప్పై అణుబాంబులు సిద్ధంగా ఉన్నాయి. సో ఈ నూట ముప్పై అణుబాంబులు కానీ మేము కానీ వాడితే భారతదేశంలో కనీసం గడ్డి కూడా మొలవకుండా చేసేటటువంటి సంపత్తి మా దగ్గర ఉంది, బాంబుల సంపత్తి అని చెప్పేసి ఆయన చాలా గర్వంగా మాట్లాడినటువంటి పరిస్థితి. నిన్న ఆ దేశ ప్రధానమంత్రి మాట్లాడుతూ మేము చర్చలకు సిద్ధం అని చెప్పేసి ఆయన కూడా, అంటే చర్చల కంటే విచారణకు సిద్ధం అని చెప్పేసి ఆయన కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్. సో ఏంటి అసలు అంటే పాకిస్తాన్లో ఒకరి ప్రభుత్వంలోనే సరైనటువంటి ఒక తాటి మీద లేనటువంటి పరిస్థితి. నిజంగా ఆ నూట ముప్పై అనుభవములు వాళ్ళ దగ్గర ఉన్నాయా? ఉంటే నిజంగా వాళ్ళు వినియోగిస్తే భారత్కు వచ్చేటువంటి నష్టం ఏంటి? యాజ్ ఏ ఎక్స్ ఆర్మీగా మీరు ఏం చెప్తారు?
సార్, అది నేనైతే దాన్ని మేకపోతు గాంభీర్యం అంటానండి. అణుబాంబులు మనం ఉపయోగిస్తే గడ్డి కూడా మొలవదన్నది అది ప్రతి వాళ్ళకి తెలిసిందండి. ఎందుకంటే గతంలో నాగసాకి, హిరోషిమా అనే పట్టణాల్లో జరిగిన అణుబాంబుల తీవ్రత పర్యవసానం ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్న జనరేషన్లో కూడా దాన్ని దాని ప్రభావం కనిపిస్తుందండి. అణుబాంబులు ప్రయోగించిన తర్వాత దాని తీవ్రత చాలా ఉంటుందని మనం మనమే కదండి జగమెరిగిన సత్యం. నేనేదైతే అంటానో మొన్న జరిగిన తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆయన ఏమన్నారంటే, సింధు జలాల నిలిపివేత దీన్ని మేము యుద్ధ చర్యగా పరిగణిస్తామని. అలాగా మనం ఏదో అది మేకపోతు గాంభీర్యం అని కానీ మన ముందు పాకిస్తాన్ చాలా మన ఆవగింజలో అరపాతికండి. అలా ఆ లెక్కల్లో మనం తీసుకోవచ్చు. దాన్ని మనం లెక్కల్లో తీసుకొని మనం భయపడే పరిస్థితి లేదండి. వాళ్ళు ఏంటంటే తన దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి కానీ సైనిక సంపత్తి కానీ మనలో అసలు లెక్కేసుకుంటే అది ఏమాత్రం కూడా కాదండి. దాన్ని పెద్ద లెక్కలో తీసుకోక్కర్లేదు. అయితే వాళ్ళు ఏంటంటే తమ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తిని బయట ప్రపంచంలో చాటుకోవటానికో లేకపోతే మేము కూడా యుద్ధానికి రెడీ అని చెప్పి చూపించడానికో చేసే ఒక ప్రక్రియ ఇది. కానీ మన ముందైతే యుద్ధంలో గతంలో చాలా యుద్ధాలు చూసేవాడిని మనం కూడా. ఏ యుద్ధంలో కూడా వాళ్ళు కవ్వింపు చర్యకు పాల్పడ్డ తర్వాత వాళ్ళు నిలబడింది లేదండి. ప్రతి దానిలో కూడా విజయం మనదే అని. ఎందుకంటే ఇది వాళ్ళు అలా చూపిస్తేనే వాళ్ళ ఉనికిని ప్రపంచ దేశాల వైపు చూపించడానికో ప్రపంచ దేశాలని తమ వైపు తిప్పుకోవటానికో చేసే ఒక ప్రక్రియ మాత్రమే నేను చెప్తానండి.
ఇక్కడ రాజు గారు,
ఓకే, అంటే ఇప్పుడు భారతదేశము ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి సార్ చెప్పండి, యా చెప్పండి సార్.
ఇక్కడ మనము రెండు దేశాల మధ్య బలాబలాలు వీటికి సంబంధించినటువంటి అంశాన్ని కనుక ఒకసారి పరి పరిశీలిస్తే ఖచ్చితంగా Pakistan మేకపోతు గాంభీర్యం.
Sir.
ఎందుకు మనం ఈ మాట అంటున్నామంటే global fire power index two thousand twenty five నివేదిక ప్రకారంగా భారత సైనిక శక్తి ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉందండి.
Yes yes
కానీ పాకిస్తాను పన్నెండో స్థానంలో.
అవును.
అదేవిధంగా మొత్తము అన్ని సైనిక బలగాలు వ్యవహారం మన ఆయుధ సామర్థ్యం ఒక్కసారిగా పరిశీలిస్తే మన సైనిక బలము వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ మిలియన్లు దీని దీని ప్రకారంగా క్రియాశీలక సైనికులు ఉన్నారు.
ఎస్ ఎస్
అదేవిధంగా six point five crores reserve బలగాలు మనకున్నటువంటి పరిస్థితి ఉన్నాయి.
అవును అవును
అదేవిధంగా పాకిస్తాన్కు ఉన్నటువంటి బలం ఎంత?
అవును.
సిక్స్ పాయింట్ ఫైవ్ వాళ్ళు క్రియాశీలక సైనికులు, కేవలం ఒక కోటి రిజర్వ్ బలం. ఆ అదేవిధంగా ఆయుధ సామర్థ్యానికి వచ్చేసరికల్లా భారత్ దగ్గర ట్యాంకులు నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు యుద్ధ ట్యాంకులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్
కేవలము పాకిస్తాన్ దగ్గర ఉంది మూడు వేల ఏడు వందల నలభై రెండు.
అవును.
అదేవిధంగా ఆక్సిలరీ మరియు ఇతర క్షిపణులకు సంబంధించి భారత్ దగ్గర బ్రహ్మో బ్రహ్మోస్ క్షిపణులు కానివ్వండి, పినాక రాకెట్ లాంచర్లు కానివ్వండి, ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి.
అవును. అవును.
ఇక వైమానిక దళాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా భారత్కి రెండు వేల రెండు వందల తొంభై ఆరు యుద్ధ విమానాలు, సుఖోయ్ ముప్పై, అదేవిధంగా రఫేల్, తేజస్ ఇలాంటివి.
అవును. అవును.
అదేవిధంగా ఆ నౌకా దళాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఇప్పుడు అక్కడ పాకిస్తాన్కు ఉన్నది పద్నాలుగు వందల ముప్పై నాలుగు యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి వ్యవహారమే.
అవును.
మనకి వాళ్ళకి సుమారుగా వెయ్యి యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి తేడా ఉంది. నౌకా దళాల్లో కూడా మనము నూట ముప్పై ప్లస్ యుద్ధ నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్స్, అదేవిధంగా ఇవి ఉన్నాయి.
అవును.
పాకిస్తాన్ కేవలం డెబ్బై ఐదు నౌకలకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రమే. ఇక అయితే అన్వ అణ్వస్త్ర సామర్థ్యానికి సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికల్లా రెండు దేశాలు దాదాపుగా సమానంగానే ఉన్నాయి.
అవును.
ఇందాక భరతుడు చెప్పినట్టుగా మనకి నూట డెబ్బై రెండు అణు ఆయుధాలు ఉంటే పాకిస్తాన్ దగ్గర కూడా నూట డెబ్బై అణు ఆయుధాలు ఉన్నటువంటి పరిస్థితి ఉందండి.
ఎస్ ఎస్
మన రక్షణ బడ్జెట్ కు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది బిలియన్లు అంటే ఐదు పాయింట్ తొంభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు మనము కేటాయించినటువంటి పరిస్థితి ఉంటే పాకిస్తాన్ రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్లు వాళ్ళు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఎంత డిఫరెన్స్ ఉంది? అయితే ఇక్కడ పాకిస్తాన్ యొక్క వైఖరి
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా సార్, మనం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా దాదాపు ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు అంటే అప్రాక్సిమేట్లీ ఎయిటీ టూ బిలియన్ డాలర్స్ని మనము భారత్ దీనికోసం కేటాయించినటువంటి పరిస్థితి. కానీ వాళ్ళు మాత్రం సెవెన్ పాయింట్ సిక్స్ బిలియన్ మాత్రమే. అంటే రీసెంట్ బడ్జెట్లో కూడా భారీగా మనం రక్షణ రంగానికి కేటాయించినటువంటి సిచ్యువేషన్.
ఇప్పుడు భారత్ పాకిస్తాన్ విడిపోయిన తర్వాత పాకిస్తాను దక్షిణాది ఆసియా దేశాల్లో ఆర్థికంగా బలమైనటువంటి దేశంగా, మంచి దేశంగా ఉన్నటువంటి పరిస్థితి నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీస్ నైన్టీన్ సెవెంటీ వరకు కూడా.
ఎస్ అవును.
కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అన్ని మీరు ఒకసారి గమనిస్తే ఈ రోజున ఆర్థికంగా చితికిపోయినటువంటి దేశంగా ఆ ప్రతిసారి అక్కడ ఆ వైమానిక ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి పాలనలో వాళ్ళు జోక్యాలు కానివ్వండి, అక్కడ ప్రజాస్వామ్యయుతమైనటువంటి పరిస్థితులు లేకపోవటం కానీ ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు మరి ఈ విధంగా వాళ్ళు వాళ్ళు ఒకటే మొదటి నుంచి కూడా పాలకులు మా మా ప్రజలకు తిండి లేకపోయినా పర్వాలేదు కానీ మాకు అణ్వాయుధాలు కావాలి అనేటువంటి ధోరణిలో వాళ్ళు యుద్ధకాంక్షతో ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ రోజున పాకిస్తాన్ అనేకమైనటువంటి ఇబ్బందులను ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో భారతదేశంతో పాకిస్తాన్ యుద్ధం చేసి నిలబడగలిగినటువంటి స్థితి ఉండకపోవచ్చు. కానీ ఇది ఎలా ఉంటుందంటే రెండు దేశాల మధ్య యుద్ధంగా మాత్రమే ప్రారంభం అవ్వచ్చేమో కానీ అలాగా కొనసాగేదానికి అవకాశం ఉండకపోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి.
ఎస్ ఎస్
పాకిస్తాన్ సపోర్ట్ చేసే దేశాలు కొన్ని ఉంటాయి.
సార్ ఇంకోటి సార్ ఇంకొకటి ఈ యుద్ధము ఇవన్నీ కూడా పక్కన పెడితే మనం ఈ హఫీజ్ సయ్యద్ లాంటి కొంతమంది ఏదైతే ఈ టెర్రరిస్టు.